నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. ఎన్నికలకు పోలింగ్కు ముందు వచ్చినటువంటి ఊహాగానాలు, ప్రెడిక్షన్స్కి భిన్నంగా ఎన్నికల తర్వాత వచ్చినటువంటి ప్రెడిక్షన్స్కి కూడా భిన్నంగానే. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుస్తారని దాదాపు అన్ని పత్రికలు, సర్వే సంస్థలు స్పష్టం చేశాయి. ఈ సంస్థలు చేసినటువంటి సర్వేలో 48% సగటున ఓటరు కాంగ్రెస్ వైపు ఉన్నాడు. అంటే ఎన్నికల ఫలితాలు చూశాక దగ్గర దగ్గర 52% మంది కాంగ్రెస్ పక్షాన్ని నిలిచారు. 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా అప్రతిహాతంగా జూబ్లీ హిల్స్ నుంచి గెలిచినటువంటి మాగంటి గోపీనాథ్ సెటిలర్, ఆంధ్ర సెటిలర్, ఎలా ఓడిపోయిన తర్వాత ఆయన భార్య సునీత గెలిచింది. మంచి సానుభూతితోటి, గోపీనాథ్ మీద ఉన్నటువంటి అభిమానంతో సునీత గెలుస్తుందని బీఆర్ఎస్ అభిప్రాయపడింది. ఆ ధీమాతోటే వ్యవహరించింది. కేటీఆర్ అయితే లెక్కలేనితనంగా వ్యవహరించాడు. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అక్కడ ఎలక్షనీరింగ్ చేయటంలో బీఆర్ఎస్ పూర్తిగా విఫలమైంది. కంటోన్మెంట్ ఉప ఎన్నికలో అభ్యర్థిని గెలిపించుకున్నటువంటి రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్లో తన పరిపాలనకి రెఫరెండంగా చెప్తున్నటువంటి ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థిని ఎందుకు గెలిపించుకోలేడనే ఆలోచన బీఆర్ఎస్కి లేదు. కేవలం ఈ ఆటలో అరటిపండు దగ్గర వచ్చినటువంటి గొడవలాగా వ్యవహరించడం, సరైనటువంటి ఎలక్షనీరింగ్ లేకపోవటం, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం మీద గతంలో ఉన్నటువంటి ఎక్కడో ఆ కోమటిరెడ్డి తమ్ముడు తప్ప గతంలో లాగా పెద్దగా వాళ్ళ మధ్య గ్రూప్ రాజకీయాలు లొల్లి లేకపోవటంతో ఒక పట్టుదలగా వాళ్ళంతా పనిచేయటం, రేవంత్ రెడ్డి మాట వినటం జూబ్లీ హిల్స్ చేతికే దక్కింది. నవీన్ యాదవ్కు అభినందనలు.